Welcome to Manrobo. జనగామ జిల్లా పేరు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేయాలని తెలంగాణ గౌడ సంఘాల సమన్వయ వేదిక నాయకులు అంబాల నారాయణ గౌడ్, వంగ సదానందం గౌడ్, పంజాల జహీంద్ గౌడ్తో పాటు పలువురు నాయకులు విజ్ఞప్తి చేశారు. వేదిక సమన్వయకర్త కన్న పరశురాములు గౌడ్ అధ్యక్షతన తెలంగాణ రాష్ట్రంలో గల గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో శుక్రవారం రోజు కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహించిన దీక్ష శిబిరంలో వారు పాల్గొని ప్రసంగించారు. అలాగే ఇతర బహుజన కులాలకు చెందిన నాయకులు పాల్గొని సంఘీభావం ప్రకటించారు. దీక్ష ప్రారంభించే ముందు చౌరస్తాలో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పించి నివాళులర్పించారు. హైదరాబాద్తో పాటు నిర్మల్, ఆదిలాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల, సిద్దిపేట, యాదాద్రి, వరంగల్, హన్మకొండ, సూర్యాపేట, నల్లగొండ, రంగారెడ్డి, మెదక్ జిల్లాలకు చెందిన గౌడ సంఘాల నాయకులు, బహుజ బహుజన నాయకులు చీపురు మల్లేష్ యాదవ్, చల్లా సుధీర్ రెడ్డి, అంకనపల్లి వెంకటేశ్వర్లు, సానారి రాజు, గిద్ద రామనరసయ్య, గొలుసుల దుర్గాచలం తదితరులు పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు. నూట ఇరవై మంది నాయకులు దీక్షలో పాల్గొన్నారు. కాగా సుమారు రెండు వేలకు పైగా గౌడ కులస్తులు, గీత కార్మికులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న జీవిత చరిత్ర గురించి, పోరాట పటిమ గురించి అనేక మంది ప్రసంగించారు. కళాకారులు తమ పాటల ద్వారా అలరించారు. శిబిరంలో పాల్గొని ప్రసంగించిన వారిలో జిల్లా నాయకులు బైరగోని యాదగిరి, నామాల శ్రీనివాస్, దూడల సిద్ధయ్య, మెరుగు బాలరాజ్, మార్క ఉపేందర్, తీగల సిద్ధులు, అంబాల రఘునాథ్ గౌడ, అంబాల అంజయ్య గౌడ్, మనోజ్ కుమార్ గౌడ్, మారగోని సిద్ధయ్య గౌడ్, శ్రీనివాస్, తాళ్లపల్లి శివరాం గౌడ్, బాల్ద వెంకటమల్లు, బూడిద గోపి, మేకపోతుల ఆంజనేయులు గౌడ్, పొరుగు జిల్లాల నాయకులు పల్సాం సోమన్న, జక్కె వీరాస్వామి, ఉడతల బాలకృష్ణ, మార సోమరాజు, పా పాల్సం వెంకన్న, గుండాల మల్లేష్ గౌడ్, బబ్బూరి భిక్షపతి, బద్దినవారి పులిశివకుమార్, పంజాల నర్సయ్య, పొన్నాల నారాయణ, బుర్ర పరశురాములు, ఐలోని సుధాకర్, పొడిశాల వెంకన్న, తండ రమేష్, పాంజాల శ్రవణ్, బొనగాని యాదగిరి, రామ్మోహన్ గౌడ్, సుధగాని రవిశంకర్, ఉస్మానియా సాంబశివుడు, వంగ రేణుక, లత గౌడ్, సదే సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.